నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. కే కన్వెన్షన్ నందు వరంగల్ జిల్లా బిజెపి పార్టీ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ లక్ష్యంగా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా సాగుతున్న నరేంద్ర మోదీ గారి పాలనలో 11 ఏళ్లు పూర్తయిన సందర్భంగా 11 సంవత్సరాలలో జరిగిన దేశాభివృద్ధి, పేదల సంక్షేమం, మహిళల, బడుగు బలహీన వర్గాల సాధికారత వంటి అంశాలపై నిర్వహించిన చర్చ గోష్ఠి కార్యక్రమంలో ముఖ్య అతిథులు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్కా కొమురయ్య మరియు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమతో కలిసి మొదటగా ఫోటో గ్యాలరీ ఎగ్జిబిషన్ వీక్షించి అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న వర్ధన్నపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఆరూరి రమేష్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశాన్ని సేవ, సుపరిపాలన, అభివృద్ధి, సంక్షేమం వైపు తీసుకెళ్తూ ఏదైతే వర్యులు పెద్దలు కిషన్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ కి వరంగల్ జిల్లాకి రాష్ట్ర పార్టీ నుండి అధికార ప్రతినిధి, స్పోక్స్ పర్సన్ పెద్దలు
లేకపోయింది. ఇప్పుడు థౌజండ్స్ మీద మనకు పాకిస్తాన్ అయితే అయిపోయింది కదా. ఇంతకు మనకి ఈరోజు మన బిజెపి గవర్నమెంట్ వచ్చి 11 ఇయర్స్ కంప్లీట్ చేసి సక్సెస్ఫుల్గా ఇంతవరకు ఇండిపెండెన్స్ వచ్చిన లాస్ట్ 75 సంవత్సరాలలో ఎప్పుడు కూడా ఇంత అభివృద్ధి, డెవలప్మెంట్ జరగలేదు. తర్వాత ఆ సెలబ్రేషన్స్లో సందర్భంగా నేషనల్ పార్టీ, మన స్టేట్ పార్టీ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈరోజు వరంగల్లో మన ఈ బీజేపీ మన ఈ మీటింగ్ జరుగుతుంది. దానికి నన్ను పిలిచినందుకు మన జిల్లా అధ్యక్షులు, తర్వాత రమేష్ గారు, మిగతా పెద్దలందరికీ, రాణి రుద్రమదేవి గారు కూడా నాతోడుగా ఇక్కడికి వచ్చారు. వారికి కూడా సుస్వాగతం. ఉద్యోగాలు కానీ బిజినెస్ కానీ చేసి వరల్డ్కు కంప్లీట్గా మనం ఇక్కడికి వెళ్ళి, ఇండియాకి వెళ్ళి మన ఎక్స్పోర్ట్స్ అన్నీ చేసి నెంబర్ 1గా కావాలంటే మన ఎడ్యుకేషన్ పాలసీ కూడా బాగుండాలనే దృష్టితో లాస్ట్ 50 ఇయర్స్లో ఎవరు చేయలేనిది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కూడా తీసుకొచ్చారు. అంటే మీరు ప్రతి పౌరుడికి డే టు డే ఏదైతే అవసరమో బిజినెస్ కమ్యూనిటీ కానీ ఎవరికి ఏ విధంగా అవసరమో ఆ విధంగా అన్ని సెక్టార్లో మన గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి బెనిఫిట్ చేసింది.
వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అంశం, కొట్లాడి పోరాటం చేసి ప్రాణత్యాగాలు చేసి ఎంతో మంది విద్యార్థులు, మట్టి బిడ్డలు తెలంగాణ కోసం ఆత్మార్పణ చేసుకుంటే వచ్చినటువంటి రాష్ట్రం మన తెలంగాణ. అట్లనే ఎంతో మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జనసంఘ పుట్టిన నాటి నుంచి భారతీయ జనతా పార్టీగా మార్పు చెందిన నాటి నుంచి దేశంలో 2014లో దాదాపుగా పూర్తి స్థాయి గవర్నమెంట్గా భారతీయ జనతా పార్టీ ఏర్పడే నాటి వరకు కూడా ఎంతో మంది సీనియర్ కార్యకర్తలు, ఎంతో మంది దేశభక్తుల కృషి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం. సరిగ్గా చెప్పాలంటే పరిపాలించే అవకాశం బీజేపీకి వచ్చింది ఈ 11 ఏళ్ల నుంచి ఈ భారతదేశంలో, 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో దూసుకుపోతూ గతంలో 2.1 ట్రిలియన్ డాలర్లు ఉన్నటువంటి జీడిపి 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చే వరకు ఇవాళ 4.1 ట్రిలియన్ డాలర్ల జీడిపికి చేరుకొని మమ్మల్ని ఎవ్వరూ కూడా మించలేరు అని తలగరేసేటటువంటి జపాన్ను కూడా దాటుకొని మనము రీసెంట్ గా 4వ అత్యంత సుస్థిరమైనటువంటి ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశంగా ప్రపంచంలోనే నిలబడ్డము. అది మోడీ గారి విజయం. డబల్ బెడ్రూమ్ ఇండ్లు తెలంగాణ రాష్ట్రం వస్తే మీడియాకు కూడా మంచి రోజులు వస్తాయి. ఆంధ్ర యాజమాన్యాల చేతిలో ఉన్నటువంటి మీడియా ప్రతినిధులందరూ కూడా ఆ సంస్థల్లో పనిచేసినటువంటి వాళ్లకు స్వేచ్ఛా స్వతంత్రాలు వస్తాయి. తెలంగాణ రాష్ట్రంలో సొంత మీడియా సంస్థలు వస్తాయి, మా బ్రతుకులు బాగుపడతాయని అనేక మంది మీడియా మిత్రులు తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగాలు పణంగా పెట్టి కూడా కొట్లాడింది. ఆనాడు ఇదే వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మీడియా మిత్రులు మహబూబాబాద్లో జరిగిన రాళ్ల సంఘటన అప్పుడు కావచ్చు, అనేక కిరణ్ కుమార్ రెడ్డి గారి బహిరంగ సభ సమావేశంలో సందర్భంలో కావచ్చు, కాకతీయ యూనివర్సిటీలో జరిగినటువంటి పోలీసు లాఠీ చార్జీల సమావేశ సందర్భంలో కావచ్చు, లాఠీ దెబ్బలు తిన్నటువంటి మీడియా మిత్రులు కూడా ఉన్నారు. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి గతంలో కేసీఆర్ గారు హామీ ఇచ్చి మోసం చేసినారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా నేను అధికారంలోకి వస్తే ఎంబడే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా మోసం చేసినారు. కాబట్టి మీ మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో మీ అందరి తరపున భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, ఖచ్చితంగా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇమ్మీడియట్ గా కేటాయించాలి. మీ పోరాటంలో మా పార్టీ నాయకులు, స్థానిక నాయకులు అంతా కూడా కలిసి ముందుకొచ్చినారు. భవిష్యత్తులో మీరు చేయబోయేటటువంటి అన్ని ఉద్యమాలకు కూడా మా వంతు సహకారం అందిస్తామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం.